ఒకసారి మనం గతంలో జరిగినటువంటి ZPTC Election గురించి మనం చూసుకున్నట్టయితే ఆ జరుపుల దశరథ్ నాయక్ టిఆర్ఎస్ పార్టీ నుంచి విజయం సాధించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి నేనావత్ బెక్య నాయక్ మీద సుమారుగా తొమ్మిది వందల ఓట్ల మెజారిటీ తోటి జరుపుల దశరథ్ నాయక్ గెలవడం జరిగింది. జరుపుల దశరథ్ నాయక్ బలమైన నేతగా కూడా మనకు చాలా మంది కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అతను చాలా సోషల్ సర్వీస్ కానీ తర్వాత ఎప్పటి పార్టీలో సీనియర్ గా పనిచేస్తున్నటువంటి నాయకుడిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఒకసారి మనకు మనం నిర్వహించినటువంటి సర్వేలో మేల్స్ ఎంతమంది, ఫీమేల్స్ ఎంతమంది కూడా ఒకసారి పార్టిసిపేట్ చేసినటువంటి మనం చూసుకోవచ్చు. తర్వాత కులాల వారీగా కూడా మనము సర్వే నిర్వహించినప్పుడు కులాల వారీగా ఎంతమందిని ఏ కులాల వాళ్ళకి కలిసినామన్నటువంటి కూడా ఆ రిపోర్ట్ మన దగ్గర మన ముందు కనపడతా ఉంది. తర్వాత మనం నిర్వహించినటువంటి సర్వేలో ఎంతమంది ఎంప్లాయీస్ పాల్గొన్నారు, తర్వాత ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎంతమంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది, స్టూడెంట్స్, తర్వాత ఫార్మర్స్, వివిధ వర్గాలకు సంబంధించినటువంటి అందరినీ కలిసి మనం సర్వే నిర్వహించడం జరిగింది. దాంట్లోనే భాగంగా మనం చూసుకోవచ్చు ఇదన్నీ కూడా. ఆ ఒకసారి మనం పార్టీ పరంగా కూడా చూసుకున్నట్టయితే ఆ ప్రస్తుతానికి ఇప్పటికిప్పటి ఎలక్షన్లు జరిగితే కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు శాతం తోటి మనకు మనకు కనపడతా ఉంది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ నలభై ఐదు శాతం, బీజేపీ ఎనిమిది శాతం, అదర్స్ మూడు శాతం తోటి మనకు కనపడతా ఉంది. ఇప్పటికిప్పటికి ఎలక్షన్స్ జరుగుతాను.